Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇంట్లో మనకు ఒక్కసారి పిల్లోస్కి కవర్ లేనప్పుడు మనం ఇలా అయితే ట్రై చేయండి. కుట్టే పని లేకుండా చాలా సింపుల్గా మనమైతే ఇలా పిల్లో కవర్ని అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి ఇంట్లో ఏదైనా పాత చున్నీలు అయితే ఉంటాయి కదా, ఆ పాత చున్నీని ఒకటి తీసుకొని ఇలా మిడిల్లోకి ఆ పిల్లోని అయితే పెట్టేసి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసి మనం జస్ట్ అసలు కుట్టే పని లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అస్సలు ఊడిపోదన్నమాట. దీనికోసం అయితే ఇక్కడ నేను రెండు గాజులను అయితే తీసుకున్నాను. వీటిని ఇలా లోపల క్లాత్కి ఇలా పెట్టేసి పైనుంచి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేయాలి. ఇలా మనం ఆపోజిట్గా పెట్టుకోవచ్చు, లేకపోతే ఈ సైడ్ ఒకటి ఆ సైడ్ ఒకటి ఎలాగైనా సరే ఇలా ఒక రెండు బ్యాంగిల్ని అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ లోపల నుంచి అంటే లోపల క్లాతు ఇది రెండు కలిపి పట్టేసుకొని ఇలా పెట్టేయాలన్నమాట. ఇలా పెట్టేసుకుంటే చూడండి మనకు అస్సలు ఊడిపోదన్నమాట. అప్పటికప్పుడు సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకో మనం డైలీ అయితే ఖచ్చితంగా శారీస్ కట్టుకున్నప్పుడు పిన్నీస్ని అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా, కానీ మనం డైరెక్ట్గా పిన్నీస్ని అలాగే పెట్టుకోకుండా మీరు చీర కట్టుకున్నప్పుడు లేకపోతే చున్నీస్ వేసుకున్నప్పుడు మనం పిన్నీస్ అయితే పెట్టుకునేటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. ఒక టేప్ని అయితే ఇలా ఈ చివర్లో నేను చూపిస్తున్నట్టుగా ప్లాస్టర్ అయితే వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత మీరు శారీ కానీ బ్లౌజ్ ఎక్కడైనా సరే మనం పిన్నీస్ పెట్టుకోవాలనుకుంటే శారీ కట్టుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఆ పిన్నిస్ అనేది లోపలికైతే వెళ్ళదన్నమాట, అక్కడికి అడ్డుకుంటుంది. కాబట్టి మనకి ఏవైనా నెట్ శారీస్ కానీ లేకపోతే ఇలాంటి కొంచెం మంచిగా ఉన్న చీరలకు డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి మిక్సీ జార్ అండి. ఒక్కోసారి మిక్సీ జారు చాలా టైట్గా వస్తుంది, అస్సలు తిరగదనమాట. అలాంటప్పుడు చాలా సింపుల్గా మనం దీన్ని అయితే ఇలా చేసుకోవచ్చు. కొంచెం వ్యాజ్లైన్ అయితే తీసుకొని, ఇది చిన్న కొంచెం వ్యాజ్లైన్ అయితే తీసుకోండి. తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా వ్యాజ్లైన్ అయితే మొత్తం అప్లై చేసేయండి. ఇంకా తర్వాత చూడండి ఇక్కడ లోపల సైడ్ కూడా ఇలా మొత్తం వ్యాజ్లైన్ పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. ఇంకా పెట్టేసి ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైనా మసాలాలు పట్టినప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో ఇక్కడ ఇక్కడ చాకు పెట్టి చూపిస్తాను చూడండి. ఈ ప్లేస్లో మసాలాలు అనేవి ఇరుక్కుపోతూ ఉంటాయి, మనకి మనం క్లీన్ చేసినా కూడా పోదు. అలాంటప్పుడు మీరు ఇలా ఒక్కొక్కసారి ట్రై చేయండి. ఏంటంటే కొంచెం ఇలా లి విమ్ లిక్విడ్ జెల్ అయితే వేసేసి ఒకసారి కొన్ని వాటర్ వేసేసి ఒక్కసారి అలా మిక్సీ పెట్టేసేయండి. ఇలా తిప్పేమనుకోండి దాని లోపల ఏదైనా మురికిగా ఉన్న మసాలాలు ఏవైనా ఉన్నా కూడా అంత నీట్గా క్లీన్ అయిపోతుంది. తర్వాత మనకి మిక్సీ బ్లేడ్లు అనేవి కూడా చాలా ఈజీగా తిరుగుతాయి అన్నమాట. మనకి ఏం రిపేర్ చేయించుకోవాల్సిన పని లేకుండా మనం అప్పుడప్పుడు ఇలా చేస్తే మనకు క్లీనింగ్ అయితే మంచిగా అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం వంట చేసేటప్పుడు కానీ ఖచ్చితంగా ఇలా చేతులు కానీ ఇలా చేతులు కాల్చుకుంటూ ఉంటాను నేనైతే ఎక్కువగా. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి, మనకి అక్కడ వెంటనే మచ్చ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ కోల్గేట్ పేస్ట్ అయితే పెట్టుకొని నేను ఇది చూపిస్తున్నాను, కానీ కోల్గేట్ పేస్ట్ అయితే బెస్ట్. కోల్గేట్ పేస్ట్ పెట్టామంటే మనకి అక్కడ మరక కాకుండా ఉంటుంది. ఓకే, తర్వాత ఇంకొకటి, ఎప్పుడైనా కుక్కర్లో వంట చేసేటప్పుడు మనకి ఇలాంటి రబ్బర్ అనేది కొంచెం లూజ్ అయిపోయింది అనుకోండి, అప్పటికప్పుడు మనం రిపేర్ చేసే పరిస్థితి లేనప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. ఇంకా అదేంటంటే ఇలాంటివి రబ్బర్ రబ్బర్స్ అయితే ఉంటాయి కదా ఇంట్లో, వీటిని అయితే ఇలా నేను చూపించినట్టుగా ఇలా చుట్టేసేయండి. మనకి రెండు కానీ మూడు కానీ అలా చుట్టేసి పెట్టామనుకోండి, అది కొంచెం ఆ రబ్బర్ ఉంటుంది కాబట్టి ఆ ప్లేస్లో కొంచెం టైట్గా వస్తుంది. కాబట్టి మనం అప్పటికప్పుడైతే మనం ఇంకా దాన్ని మార్చే పరిస్థితి లేన లేకున్నా అప్పటికప్పుడు కొనుక్కొచ్చుకోకున్నా కూడా మనకి ఇలా అయితే చేసుకుంటే మనకి అప్పటి కొంచెం టైట్గా అయితే వస్తుంది. చూడండి ఇక్కడ నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇక్కడ ఏదైనా ప్లాస్కో కానీ లేదంటే ఇలాంటి వాటర్ బాటిల్స్ మనం ఎక్కువగా వాడకుండా పక్కన పెట్టేసామంటే స్మెల్ వస్తూ ఉంటాయి. అలాంటి వాటిలో ఇలా ఒక రెండు క్లీన్ చేసిన తర్వాత ఒక రెండు ఇలాచీలు వేసి పెడితే మంచి స్మెల్ అయితే వస్తుంది, ఇలాచీ స్మెల్ వస్తుంది. మనం అది తీసినప్పుడు అయితే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. తర్వాత ఇంకొకటి, చపాతీలు చేయడం కష్టం అనుకునే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా సింపుల్గా అసలు కోల పీట ఏమీ అవసరం లేదు. చాలా జస్ట్ ఇలా మనం చేతితోనే చపాతీలు అయితే ఒత్తేయచ్చు. అది ఎలాగో చెప్తాను చూడండి. ఇక్కడైతే నేను కొంచెం పొడిపిండి తీసుకున్నాను. ఇక్కడ మనం సరిపడా టేస్ట్కి సరిపడా సాల్ట్, తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ పిండిని మనం కొంచెం దోశ పిండి కంటే కొంచెం తిక్కుగా కలుపుకోవాలన్నమాట. వాటర్ వేసేసి చాలా సింపుల్, అసలు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీ ఇక్కడ చూడండి, మీకు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. చపాతీలు మనం కోల పీట పెట్టేసి రాకుతూ ఉంటాం కదా, అంత అవసరం లేదు. జస్ట్ మనం ఇలా చేయితో ఇలా నొక్కుతుంటేనే మనకి చపాతీలు అయితే వచ్చేస్తాయి. చాలా సింపుల్గా చూడండి. ఇక్కడ పిండి ఈ పిండిని అయితే ఇలా మనం దోశ పిండి ఎలాగ ఉంటుందో అలా కొంచెం లూజ్గా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకొని డైరెక్ట్గా కాకుండా ఒక కుక్కర్ తీసుకున్నాను నేను. ఇక్కడ కుక్కర్లో అయితే వేసేసి ఆ పిండిని మొత్తం కూడా బాగా దగ్గరకు వచ్చేలాగా కలుపు. ఒక టూ మినిట్స్, మనకి ఎక్కువగా టైం అయితే తీసుకోదు. జస్ట్ రెండు నిమిషాల్లో మనకి ఈ పిండి అంతా ఒక ముద్దలాగా, సాఫ్ట్ ముద్దలాగా అయితే వచ్చేస్తుంది. దీనివల్ల మనం చపాతీలు అనేవి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మామూలుగా మనం పొడి పిండిలో వాటర్ వేసి తడుపుకుంటాం కదా పిండి, అది కొంచెం టైట్గా ఉంటుంది. చపాతీలు కూడా ఎక్కువ కొంచెం కొంచెం ఎక్కువసేపటికి చపాతీలు అయితే కొంచెం గట్టి పడుతూ ఉంటాయి. కానీ ఇలా చేస్తే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. తర్వాత మనకి ఎక్కువసేపు ఉన్న చపాతీలు చాలా స్మూత్గా చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. ఓకే చూడండి, ఇక్కడ జస్ట్ ఒక రెండు నిమిషాల్లో మనం ఇలా వేసేసి అలా తిప్పుతూ ఉండండి, మనకి ఇలా ముద్దలాగైతే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా తీసేసుకోవాలి కుక్కర్ నుండి. తీసేసుకొని కొంచెం చేతికి ఆయిల్ని కొంచెం అప్లై చేసుకొని మనం చపాతీ పిండిని కంటే మనం చపాతీ పిండిని కలిపేటప్పుడు కొంచెం చేయిని ఇలా బలంగా పెట్టి ఒత్తుతాం, కానీ అంత అవసరం లేదు. ఇది ఆల్రెడీ మెత్తగా అయిపోయింది, చాలా స్మూత్గా ఉంటుంది పిండి కాబట్టి జస్ట్ చేతికి కొంచెం ఆయిల్ పెట్టేసుకొని మనం ఇలా చపాతీ పిండిని ఎలాగైతే ఒత్తుకుంటామో అలా ఒత్తేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ నేనైతే కంప్లీట్గా తీసేసుకున్నాను ఇంకా పిండిని అయితే. ఓకే, ఇలా చేసుకుంటే చపాతీలు అసలు ఎన్ని చపాతీలు చేసినా అసలు చేసినట్టుగా అనిపించదు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి ఇక్కడ నేనైతే ఎలా చేస్తానో ఇలా కొంచెం చేతికైతే ఆయిల్ అయితే పెట్టుకున్నాను.
పెట్టేసుకొని మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఈజీగా అనిపిస్తుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, ఇది చూస్తే చూసిన దానికంటే చేస్తే ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఇక్కడ ఇక్కడ నేనైతే కొన్ని ఆయిల్ అయితే తీసుకొని ఇలా చపాతీ ఇలా ముద్దలాగైతే చేసుకుంటున్నాను. మనకి ఎన్ని చపాతీలు కావాలో, ఏ సైజులో కావాలో అన్ని చపాతీలని ఇలా రౌండ్గా ముద్దలాగైతే చేసి పెట్టేసుకోవాలి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం ఫైనల్గా మనకి ఎన్ని చపాతీలు కావాలో, ఏ సైజులో కావాలో అన్నీ కూడా ఇలాగే ముద్దలైతే చేసి పెట్టుకుంటున్నాను. దీనికోసం మనం కోలా పీట ఏది అవసరం లేదని చెప్పాను కదా, జస్ట్ ఒక్క టూ మినిట్స్ టూ మినిట్స్ కూడా కదా, ఒక్క వన్ మినిట్లో చపాతీ చేసేయచ్చు. ఇలాంటి ఒక కవర్ని అయితే తీసుకున్నాను. దీన్ని పీట మీద సరే లేదంటే ఏదైనా ప్లేట్ మీద అయినా సరే ఇలా ఒత్తేసి ఇలా పేపర్ పెట్టేసి మామూలుగా జస్ట్గా ఒక పే ఒక ప్లేట్తో మనం ఇలా అనుకున్నా సరే, లేదా ఇలా చేయితో నేను చూపిస్తున్నట్టుగా ఇలా నొక్కుకున్నా సరే మనకి సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, పిండి అనేది సాగుతుంది, మనకి చపాతీలు కూడా చాలా స్మూత్గా వస్తాయి. ఇలా చూడండి, మనకి తీయడానికి కూడా ఈజీగానే ఉంటుంది. ఇక్కడ నేను ఒక రెండు మూడు చపాతీలు అయితే మిక్స్ చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా వస్తాయి చపాతీలు అయితే. నచ్చితే ట్రై చేయండి. చపాతీలు చేయడం కష్టం, బాగా టైం అవుతుంది, చపాతీలు చేయలేకపోతున్నాము అనుకునే వాళ్ళైతే ఈ టిప్ని అయితే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా చపాతీలను అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఈ చపాతీలు కూడా మనం మామూలుగా చేసే చపాతీల కంటే కూడా ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం ఎక్కువసేపు చేసి పెట్టుకున్న, అంటే మార్నింగ్ చేసిన చపాతీలు అయినా సరే నైట్ వరకు కూడా అంతే సాఫ్ట్గా, మనం అప్పటికప్పుడు చేసిన చపాతీలు ఎంత సాఫ్ట్గా ఉంటాయో ఇవి అలాగే ఉంటాయన్నమాట. ఇక్కడ నేను ఇంకొక చపాతీని కూడా చేసి చూపిస్తాను. ఓకే, ఇలాగే ఇక్కడ ఒక పిండి ముద్దను తీసుకున్నాను. చపాతీని కొంచెం ప్లేట్తో ఒత్తుకున్నా సరే, డైరెక్ట్ మీరు చేతితో ఇలా అనుకున్నా సరే చూడండి ఇలా ఇంకా అంతే, చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా చపాతీని అయితే. జస్ట్ మనం ఒక రెండు నిమిషాలు అయితే చపాతీని అయితే చేసేసుకోవచ్చు. ఇలా నచ్చితే ట్రై చేయండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇంకో చపాతీని కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం ప్లేట్ పెట్టేసి ఇలా ఒత్తేసి తర్వాత కొంచెం చేతితో మనం ఇలా అనుకుంటే సరిపోతుంది. చూడండి చపాతీ ఎలా సాగుతుందో. ఆల్రెడీ మనం ఇలా పిండిని లూజ్ చేసి మనము కాల్చుకుంటున్న పిండిని లూజ్ చేసిన తర్వాత మనం చపాతీలు చేసుకుంటున్నాం కాబట్టి మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. మరి చపాతీలు కూడా మనకి చిన్నగా సిమ్లో పెట్టేస్తే మనకి చపాతీలు కూడా పొంగుతాయి. చూడండి ఇక్కడ ఇలా అన్ని చపాతీలను కూడా ఇలాగే చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.